ముంబై ఇండియన్స్ జట్టు ఈ టోర్నమెంట్లో అంటే ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఎంత అద్భుతంగా పుంజుకుందనేది మనం మాటల్లో చెప్పలేం. ఎందుకనంటే మొదటి మ్యాచెస్లో అన్ని ఓటములు ఒకదాని తర్వాత ఒకటి రావటం, పాయింట్ల పట్టికలో చిట్ట చివరి స్థానానికి వెళ్ళిపోవడం, ఇక పోయినసారిలాగానే చెన్నై, ముంబై అలాగే హైదరాబాద్ జట్లు ఇట్లా ఫేమస్ జట్లన్నీ కూడా ఇంటి బాట పట్టేస్తాయి అనుకునే లోపు ఒకే ఒక పదిహేను రోజుల్లో ఆటను మలుపు తిప్పి ఇక ప్లే ఆఫ్స్లోకి దూసుకొచ్చింది. ఈ క్రమంలో రోహిత్ శర్మ చాలా అద్భుతంగా మాట్లాడాడు. ప్లే ఆఫ్లోకి అడుగుపెట్టిన వెంటనే రోహిత్ శర్మ బ్రాడ్కాస్టింగ్ మీడియాతో మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు సమిష్టిగా జట్టు మొత్తం కృషి చేశాం కాబట్టి ఈ రకంగా మేము తిరిగి ఆటలోకి మళ్ళీ కంబ్యాక్ ఇవ్వడమే కాకుండా ప్లే ఆఫ్లోకి దూసుకువెళ్ళాం. అయితే ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు మేము చాలాసేపు ఆట గురించి డిస్కస్ చేసుకున్నాం. ముఖ్యంగా హార్దిక్, నేను, సూర్య మేము ముగ్గురం కూడా దాదాపుగా ఒక ఇరవై నిమిషాల పాటు ఆట గమనం గురించి మాట్లాడుకున్నాం. ఈ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ నాక్ అద్భుతం అనే చెప్పాలి. అంత ఒత్తిడిలో కూడా తను ఒక ప్రాక్టీస్ సెషన్స్లో ఎలా ప్రాక్టీస్ చేస్తాడో అంత ఈజీగా చేశాడు. చాలా గొప్ప విషయం. అయితే ఈరోజు ఢిల్లీ జట్టు కూడా తడబడింది అన్న మాట వాస్తవం అంటూ పేర్కొంటూ, ఇక ఆ తర్వాత హార్దిక్ పాండ్యా విషయంలో నేను ఒక విషయాన్ని తనకి హెచ్చరించాను. ఢిల్లీ జట్టులో కేఎల్ రాహుల్ చాలా అద్భుతమైన బ్యాటర్. ఆ బ్యాటర్ కుదురుకున్నాడు అంటే మనం చేయాల్సిన అంటే మనం ఇచ్చిన నూట ఎనభై పరుగుల లక్ష్యం అవలీలగా అలవోకగా చేసిస్తాడు. అందుకనే బౌలర్స్ని ఎంచుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని, ప్రయోగాలు చేయాల్సిన సమయం ఇది కాదని, గత మ్యాచ్లో ఎటువంటి విష ఎటువంటి బౌలింగ్ రూల్స్ని మనం పాటించాము అంటే ఫీల్డింగ్ సెట్ చేయడం కానీ, ఏ ఓవర్కి ఏ బౌలర్ని పంపించడం కానీ, దాన్ని గుర్తు పెట్టుకుని ఈ ఆటను ముందుకు నడిపించాలని తనకు సూచించాను. అది తన హెచ్చరిక అనుకున్నాడేమో మరి తెలియదు, కానీ నేను చెప్పినట్టుగానే ఫాలో అయ్యాడు. దానివల్ల కీలకమైన ఆటగాడు కేఎల్ రాహుల్ తక్కువ పరుగులకి అవుట్ అయిపోయాడు. అది చాలా ముంబైకి కలిసి వచ్చింది అంటూ పేర్కొన్నాడు.